హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో మైసూర్ బోండా రెసిపీని చూపిస్తున్నాను. హోటల్ కంటే కూడా ఇంట్లోనే చాలా పెర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చండి. లోపల ఫ్లఫీగా, బయట క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి, చాలా పెర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పుల్లని పెరుగుని ఇలా బీట్ చేసి తీసుకోండి. ఇక్కడ పెరుగు అనేది బాగా పుల్లగా ఉండేటట్లు చూసుకోండి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అర టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు 2-3 నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలి. మనం వేసిన ఈ పుల్లని పెరుగులోకి ఈ వంట సోడా రియాక్ట్ అయ్యి కొంచెం బబుల్స్ కింద ఫామ్ అవుతుంది. ఈ బబుల్సేనండి మనం చేసే బోండా రెసిపీ ఫ్లఫీగా రావడానికి హెల్ప్ చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బీట్ చేసుకున్న దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం పెరుగు ఎంతైతే తీసుకున్నామో అంతే ఒక కప్పు వరకు మైదాని తీసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకున్నాక దీంట్లోకి కొంచెం కొంచెం హాట్ వాటర్ని వేస్తూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేయకుండా కొంచెం చూసుకుంటూ వేసుకోండి. బాగా జారైపోకుండా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేటట్టు యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 టీ స్పూన్స్ వరకు పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇప్పుడు చేత్తో ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుని ఇక్కడ చూపిస్తున్న మాదిరిగా పిండిని బాగా బీట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం ఎంత బాగా అయితే పిండిని బీట్ చేసుకుంటామో అంత ఫ్లఫీగా బోండాలు అనేవి వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు తడుతున్నట్టు బీట్ చేసుకోవడం వల్ల పిండిలోకి ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యి మనం చేసే రెసిపీ పెర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా 5-6 నిమిషాలు బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి గంట సేపు నాననివ్వాలి. మీకు అంత టైం లేకపోతే కనీసం అరగంట సేపు అయినా పిండి నాననివ్వండి. ఇప్పుడు నేను ఒక గంట నాననిచ్చాను. గంట తర్వాత ఈ పిండిని అస్సలు కదపకుండా ఇలా సైడ్ నుంచి కొంచెం పిండి తీసుకుని బాగా మరుగుతున్న ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని వేసుకోండి. ఇలా వేసుకోగానే పిండి అన్నది ఇలా పైకి ప్లఫ్ అవ్వాలి. పిండి అనేది కొంచెం పైనుంచి డ్రాప్ కింద పడేటట్టు వేసుకుంటే మనం చేసే బోండా షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఈ బోండాలు అనేవి మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఈ బోండా షేప్ అనేది ఎంత పెర్ఫెక్ట్గా ప్లఫ్ అయిందో. మనం పిండిని జాగ్రత్తగా నేను చెప్పిన టిప్స్తో కలిపితే ఇంతే పెర్ఫెక్ట్గా మీరు కూడా చేసుకోగలుగుతారు. నేను ఇక్కడ ఒకటి విరిపి చూపిస్తాను. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా పెర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంతే పెర్ఫెక్ట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.